ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి ఫలాలు, కష్టాలు, కఠిన నిర్ణయాలు ఎలాంటివి అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే వీరి ప్రేమ, కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఆర్థికం, కెరీర్ వంటి అంశాలలో కుంభరాశి జాతకులు ఎలా ఉండబోతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4వ పాదము, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ప్రయోగాలు చేసే సత్తా వీరికి ఉంది. వీరిలో ఈ వరాన్ని ఉపయోగించి ప్రతి ఒక్కరు దృష్టిని ఆకర్షించేలా చేసుకోగలుగుతారు. మీ మానసిక ఆసక్తులను పంచుకోవడానికి ఎంతో ఉత్తేజకరమైన భాగస్వామి మీకు దొరుకుతుంది. అలాగే మీ తోబుట్టువులతో మీకున్న అనుబంధాన్ని సమాచారం లేని అక్కడక్కడ తలెత్తిన అనుమానాలను పాడు చేస్తారు. చేత మీరు నేరుగా మాట్లాడి పరిష్కరించుకోవడం మంచిది. లేదంటే తిరిగి దిద్దుకోవడానికి వీల్లేకుండా దిగజారిపోతుంది. మీలోని విపరీత మనస్తత్వం అందరిలో సర్దుకొని పోవడానికి అడ్డంకిగా మారుతుంది. కష్టపడడం, ధ్యానం చేయడం ద్వారా దాన్ని అరికట్టించవచ్చు. అప్పుడు మీరు ప్రజలలో ఎంతో విశ్వాసంతో పనిచేయగలరు. ఇంట్లోనూ పని ప్రాంతంలోనూ మీ వినూత్న స్వభావం విధంగా మీ వినూత్న స్వభావం మీ జీవితానికి మరింత ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ఒక తీరు జీవితం ఒక గతానికి సంబంధించింది. ఆ గతం మర్చిపోండి. మీ ఉదారమైన ఆకర్షణీయమైన గుణాలు అనేకమైన ఆనందాన్నిచ్చే ప్రేమానురాగాలు చేరువ చేస్తాయి. మీకు ఏమి కావాలో తెలిసినప్పటికీ మృదువుగా ప్రవర్తించడం ద్వారా ఇతరులతో తగినంత తాత్కాలికంగా మీరు వ్యవహరించగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రదర్శించుకునే సమయంలో వీలైనంత తార్కికంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే విద్యార్థులు తమ చదువుల్లో మరింత ముందుకు సాగడానికి చాలా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది. వారు మరింత సమయాన్ని వెచ్చించాల్సి ఉంది. మీరు ఆశించిన విధంగా మీ సలహా సాంప్రదాయాల కోసం ఎవరెవరో మీ దగ్గరికి వస్తారు, మీ సలహా కోరుతారు.
కుంభరాశి వారికి కుజుడి సంచారం వలన అదృష్టం కలిసి వస్తుంది. అనుకోని విధంగా డబ్బులు చేతికందుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. ఈ రాశివారు కుజుడి సంచారంతో సానుకూల ఫలితాలు కలగడమే కాకుండా వీరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అనుకోకుండా వీరు లక్షల్లో ఆదాయం పొందుతారు. ఆర్థికంగా అద్భుతంగా ఉంది. అలాగే కుంభరాశి వారికి ప్రేమ, కుటుంబ జీవితం, ఆరోగ్యం, కెరీర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుగ్రహం జూలై నుండి 5వ స్థానంలో, శని 2వ స్థానంలో సంచరిస్తున్నారు. రాహువు జూలై నుండి 1వ స్థానంలో, కేతువు జూలై నుండి 7వ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ గ్రహ సంచారం నేపథ్యంలో కుంభరాశి వారికి ఈ సంవత్సరం కఠినమైన నిర్ణయాలతో కూడియున్న సంవత్సరం. అలాగే ఏలినాటి శని అంత్యభాగ సమయం కావడం, జన్మరాశి యందు రాహు ప్రభావం చేత ఈ జూలై నెలలో కుంభరాశి వారికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారు అవే పూరిత నిర్ణయాలు దూరంగా ఉండాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబం నందు సమస్యలు అధికంగా ఉండును. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది పెడతాయి. అలాగే ఈ రాశివారు జూలై నెలలో అప్పు ఇవ్వకండి, అప్పు తీసుకోకండి. శత్రుపీడ కొంత ఇబ్బంది కలుగుతుంది. కుంభరాశి రాజకీయ నాయకుల చెడు సమయం. రైతాంగానికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కొంత కఠినమైనటువంటి సంవత్సరం. ఈ రాశి వారికి జూలైలో కొన్ని కలిసి వస్తాయి. అవేమిటో తెలుసుకుందాం. మాసంలో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. మీకు అనుకున్న పనులు ఆలస్యంగా జరుగుతుంది. బంధువులు రాకతో కొంత పొదుపు చేసిన డబ్బు ఖర్చు పెట్టే సమయం వచ్చింది. అలాగే ఉద్యోగంలో పని ఆలస్యంగా పని జరుగుతుంది. ఈ సంవత్సరం రాహువు శని ప్రభావంతో కుంభరాశి వారికి ఇలా ఫలితాలు ఉన్నాయి. కుంభరాశి వారిపై శని రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనీశ్వరుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తున్నాడు. అయితే సంవత్సరం జూలై మాసం చివర్లో శనిదేవుడు ఈ రాశి నుండి నిష్క్రమించి మీనరాశిలో సంచారం చేస్తాడు. తో ఈ రాశి వారికి శని సాడేసతి ముగుస్తుంది. ఈ సమయం మీరు మునుపటి కంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. రాహు శనితో ఇతర గ్రహాల ప్రభావం ఏ మేరకు పడనుంది? ఆర్థిక పరంగా, ఉద్యోగం, వ్యాపారం, విద్య పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు కెరీర్ పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో గత సంవత్సరం కన్నా అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది.
ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని విషయాలను పరిగణించుకొని తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులను దూరంగా ఉండండి. టెక్నాలజీ సంబంధించిన పనులు వేగంగా పూర్తవుతాయి. వారి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారి మంచి ఫలితాలను సాధిస్తాడు. సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీ కెరీర్ స్థిరంగా ఉంటుంది. ఆగస్టు నుండి మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తారు. రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్య విషయాల్లో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా జూలై నెలలో కొంత జాగ్రత్త పడండి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యునికి సంప్రదించండి. లేదంటే అవసరమైతే ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. బయట తినడం మానేయండి. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోండి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. విషయానికి వస్తే ఆగస్టు సమయం నుండి అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలతో విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందుతారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీకు సోమరితనాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. అలాగే విద్యార్థులు ప్రేమ వ్యవహారాలకు కాస్త దూరంగా ఉంటే మీ కెరీర్ చాలా బాగుంటుంది. పూల బాటలో నడిచేట్టు ఉంటుంది. జూలై 17న మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండొచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి. శనిదేవునికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసా పఠించండి. శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల శని దోషం నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే కొత్త వ్యక్తులతో కొంత జాగ్రత్త ఉండండి. ఆలోచించి మాట్లాడండి. వారంలో ఆలోచించి ముందడుగు వేయండి.